హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా egg fried rice ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీ అందరితో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. వీడియో అనేది ఫస్ట్ టు ఎండ్ స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్ ఫ్రైడ్ రైస్లో నేను ఎలాంటి సాసెస్ అనేది అయితే యూజ్ చేయలేదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వెజిటేబుల్స్ వేసి ప్రిపేర్ చేశాను. చాలా ఇష్టంగా తినగలిగారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం, వచ్చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే 5-6 పచ్చిమిర్చి అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసి అయితే తీసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. 4 ఎగ్స్ అయితే ఒక గిన్నెలో కొట్టి తీసుకున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు కూడా చిన్న పీసెస్ లాగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. బీన్స్ కూడా కట్ చేశానండి. సో చూడండి, ఇక్కడ చిన్న పీసెస్ లాగా కట్ చేస్తేనే మనకి తొందరగా ఫ్రై అవుతాయండి. నేను ముందుగానే రైస్ అనేది ఉడికించి ఈ విధంగా చల్లార్చి అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ మంచిగా వేడైన తర్వాతకి నేనైతే ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదండి. సో ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అనేది కూడా యాడ్ చేసి అయితే నెమ్మదిగా కలబెడుతూ ఉండాలి. మరి చిన్న చిన్న పీసెస్ లాగా ఉండకూడదు, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుందండి తినేటప్పుడు. సో చూడండి, ఎగ్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాతకి అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే గిన్నెలోకి ఇంకొక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ అనేవి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంట్లో ఉంటే క్యాబేజీ అయినా యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. సో మనకి ఇక్కడ వేసిన క్యారెట్ బీన్స్కి ఆయిల్ పట్టేలాగా ఒకసారి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడనైతే నాకు 50% వరకు అయితే ఫ్రై అయినట్టే. సో ఇప్పుడు ఇందులోకి అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీ అయితే యాడ్ చేస్తున్నాను. మరి ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు వేయించారంటే మనకి ఆనియన్స్ చక్కగా వేగిపోతాయండి. సో ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్గునైతే యాడ్ చేసుకుంటున్నాను. సో ఒకసారి వన్స్ మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం తినే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి ముక్కలకి పట్టేలాగా మంచిగా మిక్స్ చేశారంటే సరిపోతుందండి. సో ఈ ప్రాసెస్ అయితే మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ముందుగా ఉడికించి చల్లార్చి పెట్టుకున్న పొడి పొడిలాడుతున్న రైస్ అయితేనే బాగుంటుందండి. సో రైస్ అనేది యాడ్ చేసుకొని దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా, అలాగే కొంచెం అంత కొత్తిమీర వేసుకొని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో కలబెడితేనే మంచిగా రైస్ అనేది మనకి బాగా ఫ్రై అవుతుందండి. ఇన్ కేస్ మీకు ఇంట్లో పెద్ద కడాయి, పెద్ద స్టవ్ ఉందనుకోండి, సో ఆ ప్రాసెస్లో మొత్తం స్టవ్ పైన చేశారంటే మంచిగా రైస్ అనేది ఫ్రై అయ్యి తినేటప్పుడు ఇంకా బాగుంటుందండి. నేనైతే గ్యాస్ పైనే చేశాను. సో ఎలా చేసినా చాలా బాగానే ఉంటుందండి. సో మా ఇంట్లో ఉన్న పిల్లలైతే చాలా ఇష్టంగా తినగలిగారు. ముఖ్యంగా ఇలాంటి సాసెస్ అనేవి లేకుండా ప్రిపేర్ చేశాను. మన హెల్త్కి కూడా చాలా మంచిదండి వెజిటేబుల్స్ ఎక్కువ క్వాంటిటీలో తింటే. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment. ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching, friends.